ప్రపంచానికి రష్యా అధ్యక్షుడు షాకుల మీద షాకులు ఇస్తున్నాడు. వరుసబెట్టి డెడ్లీ వెపన్స్ పరీక్షలు నిర్వహించి డొనాల్డ్ ట్రంప్ కి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాడు. ఈ భూగోళంలో తమ ఆయుధాలను ఎదుర్కొనే శక్తి ఏ రక్షణ వ్యవస్థకు లేదని పుతిన్ తేల్చి చెప్పాడు. మొన్న బురవెస్టినిక్, నిన్న పొసైడన్, నేడు కబారోవ్స్క్ ఆయుధాలను బ్యాక్ టు బ్యాక్ రష్యా ప్రయోగించింది. ఈ ఆయుధాల్లో ఒక కామన్ పాయింట్ ఉంది. అవన్నీ అణ్వస్త్రాలను మోసుకెళ్లే ఆయుధాలే. పైగా ఈ మూడు డెడ్లీ వెపన్స్ కావడమే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చకు తావిస్తుంది. అసలు వ్లాదిమిర్ పుతిన్ ఎందుకు వరుసపెట్టి పరీక్షలు నిర్వహిస్తున్నాడు? రష్యా అణుశక్తిని గుర్తించాలని పుతిన్ ఆశిస్తున్నాడా? పుతిన్ పరీక్షలకు ట్రంప్ ఎలా రియాక్ట్ అయ్యాడు? అసలు రెండు దేశాల మధ్య ఏం జరుగుతుంది? Let's watch. Putin వరుస ఆయుధ పరీక్షల సీక్రెట్ ఏంటి? రష్యా ఆయుధాల దెబ్బకి ట్రంప్ దిగివస్తాడా? రష్యా అమెరికా మధ్య అణుయుద్ధం తప్పదా? రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఇప్పుడు హీటు పెంచుతున్నాడు. తన మిలిటరీ బలాన్ని క్రెమ్లిన్ బాస్ ప్రదర్శిస్తున్నాడు. గత కొన్ని రోజుల్లోనే బ్యాక్ టు బ్యాక్ రష్యా మూడు ఆయుధాలను బయటపెట్టింది. మొదట రష్యా ఓ క్రూయిజ్ మిస్సైల్ ని పరీక్షించింది. ఈ క్షిపణి న్యూక్లియర్ శక్తితో లక్ష్యం వైపు దూసుకెళ్తుంది. నింగిలోనే రోజుల తరబడి ఉండేలా దీన్ని రూపొందించారు. రెండోది నీటి అడుగున దూసుకెళ్లే ఓ ఆయుధాన్ని రష్యా పరీక్షించింది. ఇది సముద్రంలో ఏకంగా సునామీని సృష్టిస్తుందని మాస్కో చెబుతోంది. ఇక మూడోది లేటెస్ట్ టెస్ట్ మాత్రం సబ్ మెరైన్. ఈ వారం జలంతర్గామి గురించి రష్యా వెల్లడించింది. న్యూక్లియర్ టార్పిడోలను ప్రయోగించే సామర్థ్యం ఈ జలంతర్గామికి ఉన్నట్టు తెలిపింది. టార్పిడో అంటే నీటి అడుగున దూసుకెళ్లే ఓ క్షిపణి. అయితే ఈ పరీక్షలన్నింటిలో కామన్ గా ఉన్న విషయం ఏమిటో తెలుసా? ప్రతి ఆయుధానికి అణు సామర్థ్యం ఉండడమే. రష్యా తన ఆయుధగారాన్ని కేవలం ఆధునీకరించి వదిలేయడం లేదు, వాటిని మరింత బలోపేతం చేస్తుంది. ఎందుకు రష్యా వరుస పరీక్షలను చేపడుతుంది అంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కి రష్యా క్లియర్ కట్ గా వార్నింగ్ ఇస్తుంది. ఒకసారి తాజాగా వెల్లడించిన జలంతర్గామిని చూడండి. ఇది అత్యంత ప్రమాదకరమైనది. దీనికి ఖబారోవ్స్క్ అనే పేరును పెట్టారు. ఇది కొత్త సబ్ మెరైన్. ఇది అణు ఆధారిత శక్తితో నడుస్తుంది. దీనిలో శక్తివంతమైన డెడ్లీ ఆయుధాన్ని రష్యా మోహరించింది. ఈ సబ్మెరైన్ అణు టార్పిడోలను ప్రయోగిస్తుంది. పొసైడన్ అనే ఆయుధాన్ని కబారోవ్స్క్ సబ్మెరైన్లో రష్యా మోహరించింది. పొసైడన్ను కూడా రష్యా ఇటీవలే పరీక్షించింది. పొసైడన్ మిస్సైల్ కాదు, ఇదొక నీటి అడుగున దూసుకెళ్లే ఓ డ్రోన్. దీనికి కూడా అణువాయుధాలను మోసుకెళ్లే సామర్థ్యం ఉంది. ఇది కూడా అణు ఆధారిత శక్తితో నడుస్తుంది. ఈ పొసైడన్ను సూపర్ వెపన్ గా నిపుణులు అభివర్ణిస్తున్నారు. ఎందుకంటే ఈ డ్రోన్ వంద నాట్స్ వేగంతో ప్రయాణిస్తుంది. అంటే నీటి అడుగున గంటకు నూట ఎనభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఇది దూసుకెళ్తోంది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అందుబాటులో అన్ని రకాల రక్షణ వ్యవస్థలను ఈ పొసైడన్ మస్కా కొట్టించి తప్పించుకొని లక్ష్యం దిశగా దూసుకెళ్లగలదు. ఇది లక్ష్యాన్ని ఢీకొట్టగానే పేలిపోదు. రేడియో ధార్మిక సునామీతో కల్లోలం సృష్టించగలదు. దీనికి మొత్తం తీర ప్రాంతాన్ని నాశనం చేసే శక్తి ఉంది. ఈ జలంతార డ్రోన్ గురించి రష్యా అధ్యక్షుడు పుతిన్ స్వయంగా వెల్లడించాడు. పొసైడన్ అత్యంత శక్తివంతమైన ఆయుధంగా పుతిన్ తెలిపారు. ఒక సబ్మెరైన్లో ఏర్పాటు చేసే అణు రియాక్టర్ కంటే హండ్రెడ్ టైమ్స్ చిన్నగా ఉంటుందని వివరించాడు. అత్యాధునిక శక్తివంతమైన ఖండాంతర క్షిపణి సర్మాట్ కంటే పొసైడన్ శక్తివంతమైనదిగా పుతిన్ స్పష్టం చేశాడు. నిజానికి సర్మాట్ మిస్సైల్ను అడ్డుకునే శక్తి ఈ ప్రపంచంలో ఏదీ లేదని రష్యా చెబుతోంది. ఈ ఆయుధాన్ని ఎప్పటికీ సైన్యంలో మోహరించలేదు. త్వరలో మోహరిస్తామని పుతిన్ చెబుతున్నాడు. సర్మాట్ కంటే పొసైడన్ శక్తివంతమైనదంటే ఇది ఎంత విధ్వంసం సృష్టిస్తుందో ఊహించడం కూడా కష్టమే. రష్యా నిర్మించిన సబ్మెరైన్ను తాజాగా ఆవిష్కరించింది. ఈ సబ్మెరైన్ను పొసైడన్ ఆయుధాల కోసమే ప్రత్యేకంగా తయారు చేశారు. బురెవెస్ట్నిక్ మిస్సైల్ను ప్రయోగించిన కొన్ని రోజులకే ఈ సబ్మెరైన్ను రష్యా బయటకు తీసింది. ఈ బురెవెస్టిక్ క్షిపణిని స్కైఫాల్గా నాటో అభివర్ణిస్తోంది. స్కైఫాల్ అంటే ఆకాశమే మీద పడితే ఎలా ఉంటుందో అంతటి డేంజర్ ఆయుధమని అర్థం. బురెవెస్ట్నిక్ అనే పేరును ఓ సముద్రపు పక్షి నుంచి రష్యా తీసుకుంది. ఈ పక్షిని స్టార్మ్ పెట్రోల్ అని పిలుస్తారు. రష్యన్లో మాత్రం దాన్ని బురెవెస్ట్నిక్ అంటారు. సాధారణంగా తుఫాన్కు ఈ పక్షి సంకేతంగా రష్యన్లు నమ్ముతారు. నిజానికి ఈ మిసైల్ను కొన్నేళ్లుగా రష్యా అభివృద్ధి చేస్తోంది. కానీ ఇటీవలే దీన్ని మాస్కో పరీక్షించింది. ఈ మిస్సైల్ను ఎగురుతున్న చిన్న చెర్నోబిల్గా నిపుణులు పేర్కొంటున్నారు. ఎందుకంటే ఈ మిస్సైల్ అణుశక్తి ఆధారంగా ప్రయాణిస్తుంది. సంప్రదాయ క్షిపణుల కంటే ఎక్కువ దూరం ఈ మిస్సైల్ ప్రయాణించగలదు. ఈ క్షిపణి కొన్ని రోజుల పాటు ప్రయాణించగలదని క్రెమ్లిన్ చెబుతోంది. అంతేకాదు, ప్రపంచంలో ఇప్పుడున్న అత్యాధునిక ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు కూడా దీన్ని కనిపెట్టలేవని మాస్కో వివరిస్తుంది. ఒకవేళ రక్షణ వ్యవస్థలు కనిపెట్టినా దాన్ని అడ్డుకోవడం అసాధ్యంగా పేర్కొంటోంది. ఈ పరీక్ష పూర్తి చేసిన తర్వాత రష్యా దానికి సంబంధించిన వీడియోను కూడా విడుదల చేసింది. దీని గురించి అధ్యక్షుడు పుతిన్ రష్యన్ జనరళ్లతో చర్చించారు. బురెవెస్ట్నిక్ ఎన్ని కిలోమీటర్లు ప్రయాణించగలదు? బురెవెస్ట్నిక్ రేంజ్ను స్వయంగా పుతిన్ అడిగి తెలుసుకున్నాడు. పద్నాలుగు వేల కిలోమీటర్ల దూరం లక్ష్యాలను ఇది ధ్వంసం చేయగలదని జనరల్ సమాధానమిచ్చాడు. ఇది ఎంతకాలం గాల్లో ఉంటుందని మళ్లీ పుతిన్ ప్రశ్నించాడు. సుమారు పదిహేను గంటల పాటు గాల్లో బురెవెస్ట్నిక్ ఉండగలదని జనరల్ చెప్పాడు. పద్నాలుగు వేల కిలోమీటర్ల పరిధే గరిష్టమా అని పుతిన్ అడిగితే అది లిమిట్ కాదని జనరల్ సమాధానమిచ్చాడు. ఈ కొత్త రకానికి చెందిన ఆయుధం ఏ వర్గానికి చెందినదో మనం నిర్ణయించాలని పుతిన్ చెప్పాడు. దాని పూర్తి ఉపయోగాలు కూడా ఇంకా తెలుసుకోవాలన్నాడు. సాధ్యమైనంత తొందరగా బురెవెస్ట్నిక్ను సైన్యంలో మోహరించాలని జనరల్ను పుతిన్ ఆదేశించాడు. పుతిన్ సందేశం మరింత లోతైన అర్థాన్ని ఇస్తుంది. ఇది కేవలం ఒక ఆయుధం మాత్రమే కాదని పరిశీలకులు అంటున్నారు. పాశ్చాత్యులకు పుతిన్ సందేశాన్ని పంపుతున్నట్లు చెబుతున్నారు. ప్రత్యేకించి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి పుతిన్ సందేశమిస్తున్నట్టు విశ్లేషకులు వివరిస్తున్నారు. ఈ పరీక్షలు యుక్రెయిన్ చర్చలపై తీవ్ర ప్రభావం చూపనున్నాయి. ఇప్పటికే యుక్రెయిన్ యుద్ధంపై అమెరికా, రష్యా మధ్య చర్చలు నిలిచిపోయాయి. నిజానికి అక్టోబర్ ప్రారంభంలో హంగరీ రాజధాని బుడాపెస్ట్లో ట్రంప్, పుతిన్ సమావేశం అవ్వాలని నిర్ణయించుకున్నారు. యుక్రెయిన్ శాంతి ఒప్పందం కోసం ఈ సమావేశం నిర్వహిస్తున్నట్టు అమెరికా తెలిపింది. కానీ ఆ తర్వాత ఈ సమావేశాన్ని ట్రంప్ రద్దు చేసుకున్నాడు. నిజానికి రష్యా కఠినమైన డిమాండ్లు చేసిందని, వాటికి అమెరికా ఇష్టపడలేదని తెలుస్తోంది. అందుకే బుడాపెస్ట్ సమావేశం రద్దయినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం రష్యా అధ్యక్షుడు ఈ ఆయుధ పరీక్షలు నిర్వహించడంతో ట్రంప్ని మళ్లీ చర్చలకు ఒత్తిడి చేసేందుకే వ్యూహమై ఉండొచ్చు. మరీ ముఖ్యంగా తను బలహీనంగా కనిపించకూడదని పుతిన్ భావిస్తున్నాడు. అందుకు తను బలంగా ఉండాలని క్రెమ్లిన్ బాస్ కోరుకుంటున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే తాను అణుశక్తి దేశమని ప్రపంచానికి రష్యా గుర్తు చేస్తోంది. ఒక్క యుక్రెయిన్ అంశమే కాకుండా ఇతర అంశాల్లోనూ తమ డిమాండ్లను తీవ్రంగా పరిగణించాలని పుతిన్ కోరుకుంటున్నాడు. అందుకే వరుసగా ఆయుధ పరీక్షలను చేపడుతున్నాడు. అయితే పుతిన్ అనుకున్న వ్యూహం పారలేదు. ఎందుకంటే రష్యా ఆయుధ పరీక్షలపై అమెరికా సీరియస్గా రెస్పాండ్ అయింది. ట్రంప్ డేంజరస్ నిర్ణయం తీసుకున్నాడు. అణు బాంబులను పరీక్షించాలని డిపార్ట్మెంట్ ఆఫ్ వార్ను ఆదేశించాడు. డిపార్ట్మెంట్ ఆఫ్ వార్ అంటే రక్షణ శాఖ. ఇతర దేశాలు అణు పరీక్షలు నిర్వహిస్తున్నాయని, తాము కూడా సమాంతరంగా పరీక్షలు చేపడతామని ట్రంప్ వాదిస్తున్నాడు. నిజానికి గత ఇరవై తొమ్మిదేళ్లలో ఏ దేశమూ అణు పరీక్షలు నిర్వహించలేదు. నార్త్ కొరియా మినహా ఏ దేశమూ అణుబాంబును ప్రయోగించలేదు. ఇప్పుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయం పరిణామాలను పూర్తిగా మార్చేస్తోంది. రష్యా ఆయుధాలను భారీగా పెంచుకుంటుంది. ఇప్పుడు అమెరికా కూడా అదే మార్గంలో వెళ్లేందుకు యత్నిస్తోంది. నిజానికి అమెరికా, రష్యా వద్ద ఉన్నన్ని అణ్వాయుధాలు ప్రపంచంలో మరే దేశం వద్ద లేవు. ఈ రెండు దేశాల మధ్య అణు పరీక్ష నిర్వహించడం ప్రపంచానికి ఓ ముప్పుగా పరిణమిస్తుంది. అణ్వాయుధాల పోటీ ప్రపంచాన్ని టెన్షన్ పెట్టించడం ఖాయం. ఇది ఎటు దారితీస్తుందో తెలియాలంటే మరికొంతకాలం వేచి చూడాల్సిందే.